NTR కథానాయకుడిగా Prashanth Neel దర్శకత్వంలో రూపొందుతున్న పానిండియా సినిమా షూటింగ్ ఇటీవలే అధికారికంగా మొదలైన విషయానికి తెలిసిందే. అయితే ఆ షూటింగ్లో NTR మాత్రం పాల్గొనలేదు. ఆయన లేని సన్నివేశాలను Prashanth Neel చిత్రీకరించారు. తాజాగా ఈ పానిండియా ప్రాజెక్ట్కి సంబంధించిన అప్డేట్ని చిత్ర నిర్మాణ సంస్థ Mythri Movie Makers తన ఎక్స్ ట్విటర్ వేదిక ద్వారా పంచుకున్నది. ఈ నెల ఇరవై రెండు నుంచి మొదలుకానున్న ఈ సినిమా మలి షెడ్యూల్లో NTR ఎంట్రీ ఇవ్వనున్నట్లు, కీలక సన్నివేశాలతో పాటు కొన్ని భారీ యాక్షన్ సన్నివేశాలను కూడా ఈ షెడ్యూల్లో చిత్రీకరించనున్నట్లు నిర్మాతలు వెల్లడించారు. భారతీయ సినీ చరిత్రలో ఓ మార్క్ని క్రియేట్ చేసేలా ఈ సినిమా ఉంటుందని వారు తెలిపారు. పీరియాడిక్ మాస్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ సినిమాకు Dragon అనే టైటిల్ని అనుకుంటున్నారు. Rukmini Vasanth కథానాయిక. మలయాళ నటుడు Tovino Thomas కీలక పాత్రలో సందడి చేయనున్నట్టు తెలుస్తున్నది. వచ్చే ఏడాది జనవరి తొమ్మిదిన సినిమా విడుదల కానుంది. ఈ చిత్రానికి సంగీతం రవి బస్రూర్.